నమస్తే, ZB9 news కి స్వాగతం. రైతు పంట పథకం రుణమాఫీ 2024 మార్గదర్శకాలు విడుదల చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తూ దీనికి సహకరించిన రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబుకి శుభాకాంక్షలు తెలియజేస్తూ గోదావరిఖని స్థానిక చౌరస్తాలో స్వీట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం శాసనసభ్యులు మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ పాల్గొన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు వరంగల్లో ఇచ్చిన మాట ప్రకారం రైతు పంట రుణమాఫీ కార్యక్రమాన్ని ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి భారత ప్రభుత్వం కానీ, ఇతర రాష్ట్రాల ప్రభుత్వం కానీ, ప్రభుత్వాలు కానీ ఎక్కడా కూడా చేయని విధంగా ఒక చరిత్రాత్మకమైనటువంటి ఒక కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. 2 లక్షల రుణమాఫీ ఒకేసారి, ఈరోజు 1,00,000 రూపాయలు ఒకేసారి, తర్వాత 1,50,000, తర్వాత 2 లక్షలు. నెల పూర్తి కాగానే పూర్తిగా చేసే కార్యక్రమానికి ఇవాళ శ్రీకారం చుడతా ఉన్నాం 4 గంటలకు. ఇవాళ మీడియా మిత్రులందరూ కూడా కోరుతున్నా, 4 గంటలకు రైతు వేదికల వద్దకు రావాల్సిందిగా. ఈరోజు రామగుండంలో తక్కువ ప్రాంతం ఉన్న రైతు ప్రాంతంలో ఈరోజు ఒక్కరోజే దాదాపుగా 2,555 మందికి రుణమాఫీ 1,00,000 రూపాయలు జరుగుతూ ఉంది. ఈరోజు పంటల సమయంలో కనివిని ఎరగని రీతిలో దేశాలకే ఆదర్శంగా మరి అంబేద్కర్ సాక్షిగా పేద బలహీన వర్గాల వరకు మేము చేయూతనిస్తాం, ఇలా రైతును ఆదుకుంటాం అని చెప్పి ఇలా మాట నిలుపుకుంటున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ప్రజల వద్దకు వచ్చింది. గత 10 సంవత్సరాలు అధికారంలో ఉండి రైతు రుణమాఫీ అని మాటికో పావులా అప్పుడో 10 ఇక్కడో 10 పైసల చొప్పున ఇచ్చినట్టుగా చేస్తూ రైతును అవమానపరిచి పండించిన పంటకు ధర కలిగించకుండా రైతును నష్టం చేసి 10 సంవత్సరాలు గడిల పాలన చవి చూసిన ఇవాళ రైతాంగం రేవంత్ రెడ్డి గారు ఇలా ఇచ్చేటువంటి యొక్క రాహుల్ గాంధీ గారి ఆదేశాలు ఇవాళ యావత్ ఆయన క్యాబినెట్ తీసుకున్న నిర్ణయానికి మరి హర్షాతిరేకంతో ఆనందంతో ఇవాళ నిజమైన రైతు పక్షపాతి కాంగ్రెస్ పార్టీ, మరి నిజమైన న్యాయం చేసే ప్రభుత్వం ఇలా ఈ ప్రభుత్వం అని చెప్పి ఇలా రైతులందరూ కూడా ఇలా పండుగ చేసుకుంటున్నటువంటి విషయాన్ని మీరు అందరు గమనించారు. చాలామంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు రాజీనామా చేస్తామని చెప్పి. సిద్ధంగా ఉండండి. ఆగస్టు చివరి వారంలో ఎవరైతే రాజీనామా చేస్తామని కాగితం పట్టుకొని తిరుగుతూ ఉన్నారో వారిని గుర్తు చేస్తా ఉన్నా, మీరు గతంలో ఏదైతే ఉద్యమం నడుస్తున్న సమయంలో పెట్రోల్ పోసుకొని అంటు పెట్టుకుంటాను అగ్గిపుల్ల లేదని చెప్పినారో, మరి ఇవాళ మీరు రాజీనామా చేసిన కాగితాన్ని మళ్ళీ మర్చిపోయేటట్టు చేయకుండా ఈ యొక్క రుణమాఫీ తర్వాతి కాలంలోనే రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అదే మాదిరి ఎవరైతే అవాకులు చవాకులు చేరుతా ఉన్నారో ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి 5 సంక్షేమాలు పూర్తి చేశాం, రైతు రుణమాఫీ చేస్తా ఉన్నాం. ఇంకా తతిమ విషయాలన్నీ కూడా ఖచ్చితంగా ప్రజలకు న్యాయం చేసే పనిలో ఈ ప్రభుత్వం ఎప్పుడూ సిద్ధంగా ఉండదనే విషయాన్ని మిత్రుల ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాం.